బయట నుంచి అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇందాకలు చూపించాను కదా, లోన్ నుంచే చూపించాను. నాకు అక్కడ డోర్ ఉంది కదా, బ్లాక్ డోర్, అక్కడ నుంచి చూపించాను అనమాట. బయట నుంచి ఇలా ఉంటుంది మా ఇల్లు అయితే. ఇదంతా సీసీ రోడ్ అనమాట. ఇది బయట ఎంట్రన్స్. అక్కడ ముచ్చట పెడతారు. ఈ మామయ్య వాళ్ళు కూడా కోదాట్లో మొత్తానికి సెట్ అయిపోయారు అనమాట. ఏదో విలేజ్లో ఇల్లు ఉండాలి కాబట్టి ఉంచారు అంతే. మేము కూడా అంతే, ఊర్లో ఇల్లు ఉండాలి కాబట్టి ఉంచినాం. ఇక్కడ ఒకటి ఉంది, అటు మూ అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా బాత్రూంలో, అంటే అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, దాని పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, అది కూడా మా మాదే అనమాట. అక్కడ కూడా ఇల్లు కట్టే ప్లాన్ ఉంది. మరి ఇల్లులు వస్తే కట్టాలి, చూడాలి. ఇది అనమాట ప్రాసెస్ బయట. Hi all, welcome to my channel. This is Jetti Satish. ఫైనల్గా అయితే ఇప్పుడు మీకు మా విలేజ్లో హోమ్ టూర్ చూపిస్తున్నాను, చూసేసేయండి. గేట్ స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. ప్రజెంట్ అదొక గేటు, అటు సైడ్కి ఉంది కదా అదొక గేట్ అనమాట. ఇప్పుడు అక్కడ నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఎందుకంటే గేటు బయట నుంచి తీయాలి కానీ అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, సో అందుకనేసి గేటు లోపల నుంచి చూపిస్తున్నాను అనమాట. అయితే స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇదనమాట. అంటే అటు సైడ్ కూడా వెళ్ళొచ్చు, బట్ అక్కడ కూలర్ ఉంది కాబట్టి ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా అయితే ఫస్ట్ అయితే ఇది చిన్న హాల్ అనమాట, మినీ హాల్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు వచ్చి చూపించబోయేది ఏంటి అంటే రూ ఇప్పుడే తుడిచింది కానీ ఏమంటారు పవర్ లేదనమాట, సో ఎండలేదు. ఇది వచ్చేసి మినీ కిచెన్ అనమాట. అండ్ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది, ఇగ్నోర్ చేసేసేయండి, ఎందుకంటే ఇంకేమీ చదవట్లేదు పండగ అయిపోయినా కాంచి. నెక్స్ట్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసి మా చిన్ని బెడ్రూమ్. అంటే ఇక్కడ ఓన్లీ మా అత్తయ్య మా మామయ్య మాత్రమే ఉంటారు అనమాట, ఇంకెవ్వరు ఉండరు. ఇక వాళ్ళిద్దరి కోసం అంటే ఊర్లో పొలాలు ఇక్కడే ఉంటాయి కాబట్టి అందువల్ల ఇక ఇక్కడే వీళ్ళు సెట్ అయిపోయారు అనమాట. ఎట్లాగో ఇంకా కొంచెం ఏజ్ అయిపోయింది, సో ఇక్కడ ఉంటే సరిపోయిద్దిలే విలేజ్లో, కోదాడలో కాకుండా అనేసి ఇక్కడే ఉంటారు అనమాట. అసలు మాది ఇదే అనమాట, వెంకట్రాంపురం, తాడవే వెంకట్రాంపురం. బట్ మా మామయ్య ఎప్పుడో పెళ్ళైన కొత్తలో కోదాడ వెళ్ళి సెటిల్ అయిపోయింది అనమాట. అందుకల్ల మొత్తం మాకు కోదాడే అయిపోయిందనమాట. ఇది వచ్చేసి చిన్న ఒక బెడ్రూమ్ అనమాట. టీవీ రూమ్, బెడ్రూమ్ రెండు ఇవే. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది ప్లెయిన్, ఇలా చిన్న చిన్ని కబోర్డ్స్ ఇవి ఉంటాయి అన్నమాట. నేను ఇంక గిందాకలు ఇంకో గేట్ చూపించా కదా, దానికి ఇదన్నమాట ఎంట్రన్స్. అక్కడ ఆడుకుంటారు పిల్లలు. ఇటు సైడ్ అంతా ఖాళీనే. ఇది ఇంకో గేటు. ఇలా మళ్ళీ ఈ రూమ్లో నుంచి ఇగో ఇక్కడి నుంచి ఆ రూమ్లో నుంచి ఇటు వచ్చి మళ్ళీ ఇటు నుంచి ఇటు ఎంట్రన్స్ ఉందన్నమాట. అదనమాట. ఫైనల్గా అయితే కిచెన్ కూడా చూసేసారు కదా. నెక్స్ట్ ఇటు వచ్చేసి వాష్రూమ్స్ అనమాట. అటు బ్యాక్ సైడ్ అక్కడ మధ్యలో సందు ఉంది కదా, దాని సైడ్ చిన్న చిన్న చెట్లు ఉంటాయి అన్నమాట. ఇక ఫైనల్గా అయితే బయట మనకి ఒకటి మనీ ప్లాంటు, అదేంటిది మల్లెపువ్వు, తమలపాకు, సీతాఫలం, జాంకాయ, ఇది గిన్నెకాయ, గిన్నె పండు, మందారం. అక్కడ మంచి మంచి చెట్లు అయితే ఉంటాయన్నమాట ఇంట్లో, పర్లేదు మంచిగానే ఉంటాయి. ఇక ఫైనల్గా అయితే ఇదన్నమాట. ఇది వచ్చేసి మా హౌస్ అన్నమాట. పైకి వాటర్ ట్యాంకీ పో ట్యాంకీ పోవడానికి. నెక్స్ట్ వచ్చేసి అది కనిపిస్తుంది కదా, అది మా ఈ ఇప్పుడు నేను నేను నేనున్నది మా పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇగో ఇది కనిపిస్తుంది కదా, ఇది రెండో మామయ్య వాళ్ళ ఇల్లు. అటు కనిపిస్తుంది కదా, అక్కడ అది కనిపిస్తుంది కదా బ్లూ గేట్, అది మా మూడో మామయ్య వాళ్ళ ఇల్లు. ఇది వచ్చేసి నాలుగో మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట. మా అమ్మ నన్ను వాళ్ళ మా అమ్మ నన్ను సొంతం వాళ్ళ అన్న కొడుక్కిచ్చింది అనమాట, పెద్దన్న కొడుక్కిచ్చింది. సో అది మూడో వాళ్ళది. ఇప్పుడు కనిపించే డాబా నాలుగో వాళ్ళది, ఇది రెండో వాళ్ళది, నేనున్నది ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు అనమాట. సో ఇదే అనమాట చిన్ని హోమ్ టూరు. ఎలా ఉందో చెప్పండి. కానీ ప్రతి దగ్గర ఇలా ఫ్యాన్లు అయితే ఉంటాయి. వన్ అల్లా హా చిన్న హాల్ అని చెప్పాను కదా, అందులో ఒకటి టూ, ఆ టూ రూమ్స్లలో టూ టూ ఉన్నాయన్నమాట. అది బెడ్రూమ్ కమ్ చూడండి, వన్ వీక్ అవుతుంది ఎలా మారిపోయింది నా ఫేస్ అయితే. ఫైనల్గా అయితే ఇప్పుడు కర్రీ చేయాలన్నమాట. ఏం కర్రీ తెలుసా? చింత చిగురు కోడిగుడ్డు అనమాట. ఇప్పుడు చింత చిగురు చింత చిగురు సీజన్ కదా, చూపిద్దామని అనుకున్నా. ఓపెన్ చేయాలి చింత చిగురును ఏమంటారు ఎగ్ అనమాట. చేయాలి మనం, పర్లేదు బాగానే చేస్తాం, కానీ చూడాలి అనమాట ఇంకెట్లుంటుంది ఏందని. ఇక్కడైతే మా మామయ్య మా అత్తయ్య వాళ్ళే ఉంటారని చెప్పింది కదా, వ్యవసాయం చేసుకుంటే ఈడే ఉంటారు అనమాట, కోదాట్లు వండుకోకుండా. సో అదనమాట. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తారండి. ఫుల్ ఏమంటారు గోడ అవుతుందన్నమాట. అబ్బా ఇది బ్యాక్ సైడ్. ఇక్కడ ఆడుకుంటారు పిల్లలు, చూపిస్తా చూడండి. ఏం చేస్తున్నావు సాల్వి? ఇటు చూడు, ఉయ్యాల ఊగుతుందా? మీరేం చేస్తుర్రు?
మేము ఉయ్యాల ఊపుతున్నాం.
ఉయ్యాల ఊగుతుర్రా? వీళ్ళు వచ్చేసి మా రెండో మామయ్య వాళ్ళ మనవరాళ్ళు అనమాట. Hi Salvi, Salvi hi. Hi మమ్మ.
అదనమాట సంగతి. ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట, అటాచ్డ్ మొత్తం. ఇక ఇప్పుడు కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూద్దాం, కరెంట్ రాలే కదా అని చూస్తున్నా అనమాట. కరెంట్ వస్తే మంచిగా చేయొచ్చు, అట్లుంటుంది అనమాట. అది సంగతి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. నిజాన్ని మా అమ్మమ్మ మా తాతయ్యని చూపించలే కదా, వీక మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటున్నా కానీ చూపిస్తాను, చూసేసేయండి. వీళ్ళే అనమాట మా మా అమ్మమ్మ మా తాతయ్య అనమాట. మా అమ్మమ్మ అయితే చ నాకు చ నీకు నడిగూడెం సీట్ వచ్చినాక చనిపోయింది. మా తాతయ్య అయితే నా ఇంటర్లో చనిపోయాడు అనమాట. నా ఇంటర్ సెకండ్ ఇయర్లో చనిపోయాడు అనమాట. వీళ్ళే మా అమ్మమ్మ మా తాతయ్య. ఎలా ఉన్నారు? మా అమ్మమ్మ అయితే అమ్మో మస్తు మంచిది, కానీ మా తాతయ్య కూడా మంచోడు. బట్ మంచోళ్ళకి రోజులు ఉండవు కదా, సో అందువల్ల పాపం తొందరగా వెళ్ళిపోయారు. ఇంకా మేము బెస్ట్ అనే చెప్పాలి, ఎందుకంటే మా చిన్న మామకి ఇంకా మ్యారేజ్ కూడా కాలేదు. వాళ్ళిద్దరు పిల్లలు అసలు మా అమ్మమ్మని అసలే చూడలేదు. మా తాతయ్యనైతే ఇద్దరు కూడా చూసిర్రు. అది అనమాట సంగతి. ప్రజెంట్ మనం కూర చెయ్యాలి అనమాట. మస్తు ఉడకపోస్తుంది. ఇదే అనమాట చింత చిగురు. అదే సిటీలో అయితే తెలుసా, దీన్ని ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్కి అమ్ముతారనమాట. ఫిఫ్టీ రూపీస్కి ఇక నేను పట్టుకున్నా కదా పిరికెడు, అదే వస్తుంది అనమాట. కానీ మంచిగా ఉంది, ఫ్రెష్గా ఉంది కదా. ఇంకా కొంచెం లైట్ లైట్గా ముదిరింది అనిపిస్తుంది, మరి ముదిరిందో ముదరలేదో తెలియదు. ఎందుకంటే అస్సలు అస్సలు చింత చిగురు ఇలా ఉంటుంది అనమాట. కొంచెం లేతగా ఉంది, కొంచెం ఆకు చేంజ్ అయింది అనమాట. మేబీ ఒకవేళ ఆకు సేమ్ మొత్తం ఇట్లనే ఉంటుందేమో, చెట్టుని బట్టి కూడా ఉంటుంది కదా, అదనమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ వచ్చేసి వన్ బై వన్ ఇలా కొంచెం తుంచుకోవాలన్నమాట చింత చిగురుని. ఇంత కాడలు ఉన్నాయి అనుకో, ఉడికినాక బాగా కాడలు అవుతుంటాయి, తుంచుకొని చేసుకోవాలి. ఎలా ఉంది చింత చిగురు? మీలో ఎవరైనా చింత చిగురు తిన్నారా ఇంత లోపల? నేనైతే ఫస్ట్ టైం అనమాట. అంటే సీజన్ సమ్మర్ సీజన్లోనే వస్తుంది కదా, నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఇష్టం కాదు బట్ తింటా. సీ సీజనలీ కర్రీ అనమాట ఇది. అంటే ఓన్లీ సమ్మర్ టైంలో మాత్రమే వస్తుంది, ఎక్కువ రాదు. సో అందుకని తింటా అనమాట. చిన్నప్పటి నుంచి అలవాటే నాకైతే, ఖచ్చితంగా తింటాను. లాస్ట్ లాస్ట్ ఇయర్ సమ్మర్లో కూడా తిన్నాను, ఈ సమ్మర్లో కూడా తింటున్నాను అనమాట. అదే సిటీలో ఉంటే కొనుక్కోవాల్సి వచ్చేది, ఇక్కడ ఊర్లో కాబట్టి ఇక మనకంత రిస్క్ ఏం లేదులేండి.
ప్రజెంట్ అయితే ఇదంతా కడిగేసి ఎలా ఉందో మంచిగా ఉందో లేదో చూసేసి కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూషన్ కంటిన్యూషన్ చేస్తా, ఓకేనా? చింత చిగురు కూర ప్రాసెస్ అనమాట. కొంచెం ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అండ్ చింత చిగురు ఒక త్రీ ఎగ్స్ తీసుకుంటా ప్రజెంట్ అయితే. ఇంకా అవి ఇప్పుడే తెచ్చినాం, చేయలేదు అంటే ప్యాకెట్ ఓపెన్ చేయలేదు. ఇన్ని ఉల్లిగడ్డలు అయితే తీసుకోను నేను, మొత్తం ఫోర్ కట్ చేసిన కానీ టూ ఒక కర్రీలోకి టూ ఒక కర్రీలోకి అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేస్తే ఉల్లిగడ్డలు అయితే ఇలా వేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఈ కర్రీకి అయితే ఇన్ని ఆనియన్స్ చాలన్నమాట. మిగతావి స్కిప్ చేసే పక్కకు పెట్టేస్తున్నా. ప్రజెంట్ ఇక కర్రీ ప్రాసెస్ వచ్చేసి అయితే ఉల్లిగడ్డలు ఇప్పుడు మంచిగా మగ్గాలి. ఆనియన్స్ కొంచెం ఇలా మగ్గితే చాలన్నమాట. మగ్గినాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అది కూడా మగ్గనివ్వాలన్నమాట. ప్రజెంట్ ఒకసారి కలుపుకుందాం. ఇక్కడికి వచ్చాకైతే చాలా తక్కువ అనమాట. వన్ వీక్ అవుతుంది అసలు నేను వంట చేయక. మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు కూడా చేయపోదునులే కానీ ఇక మా అత్తమ్మ కొంచెం జ్వరం వచ్చింది, ఇక దానివల్ల చేస్తున్నా అనమాట. జ్వరం వచ్చింది కదా మళ్ళీ ఎగ్గు కర్రీ ఏంది అనొద్దు, ఇంకో కూర ఉంది, ఆలుగడ్డ కూర ఉంది, అది కూడా చెయ్యాలి మనమే. చూద్దాం. లైట్గా తగ్గిపోయినాక ఇక కరువు పని ఉంది కదా, వంద రోజుల పని అంటారు కదా, దానికి వెళ్ళిపోయింది అనమాట. టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారు మా మావయ్య మా అత్తమ్మ. కరెంట్ లేదు కాబట్టి మా సాలిపప్పు బయట బాతక నీళ్ళు కొడుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వాసన అంతా పోయినాక ఇది వేసుకుందాం, చింత చిగురు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. రెండు నిమిషాలు చాలు చింత చిగురు మగ్గిపోవడానికి. కానీ మనం ఈజీ అండ్ అప్పటికప్పటికి చేసుకోవాలి, మంచిగా తినాలనిపించుకుంటే మాత్రం విలేజ్లో ఉన్న వాళ్ళకి చింత చిగురు కూరతో అయితే ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. నాకైతే ఇది ఒక్కటే తెలిసి, ఒట్టి చేపలు ఇలాంటివి ఏమి తినం కాబట్టి నేను ఓన్లీ చింత చిగురు ఎగ్ కర్రీ ఒకటైతే ఇంపార్టెంట్ ఇస్తాను అనమాట ఎక్కువ. మంచిగా మగ్గిపోయింది, ఆల్మోస్ట్ మగ్గిపోయింది అనమాట. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావాలి. ఈ ప్రాసెస్లోనే మనం ఎగ్స్ కొట్టాలి అనమాట. ఎగ్ ఒక్క హ్యాండ్తో ఎగ్స్ కొట్టలేము కాబట్టి వీడియోని పుష్ చేసి మళ్ళీ కంటిన్యూషన్ చేస్తా అనమాట. మూడు ఎగ్గులు అయితే కొట్టా అనమాట. కొద్దిసేపు అలా అలా అవి కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయితున్నాయి అనుకో మంచిగా తర్వాతకి మిక్స్ చేయాలి మనం. చూద్దాం. లైట్గా కదిపా అనమాట, ఎందుకంటే అడుగు అంటిపోతుంది. సో అందుకనేసి లైట్గా కదిపా. కొంచెం కదిపేసి గ్యాస్ కూడా ఫ్లేమ్ పెంచా అనమాట. అలా కుక్ అవుతుంది. ఈ కుకింగ్ ప్రాసెస్లోనే కొంచెం సాల్ట్ వేసి యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు యాడ్ చేస్తాం, చూసేసేయండి. మీకు టేస్ట్ వైజ్ అనమాట. సాల్ట్ వచ్చేసి టేస్ట్ వైజ్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే కొంచెం వేసుకుంటున్నా, ఎందుకంటే మనం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ కాకుండా ఉండాలన్నమాట. ఎక్కువ అయిందనుకో కర్రీ మొత్తం వేస్ట్ అయిపోయింది. సో అందుకనేసి తక్కువ అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. వీడియో అటు ఇటు అవుతుంటుంది, ఏమనుకోకండి, ఎందుకంటే ఒక చేత పట్టుకొని ఒక చేత చేస్తున్నా కదా. మంచిగా కుక్ అయిందనమాట. చింత చిగురు అనేది లైక్ మంచిగా కుక్ అయిందనమాట. అండ్ అంటే ఎగ్గు స్మెల్ వస్తుంది కదా కొంచెం పచ్చి అంటే నీసు వాసన, అదంతా పోయేదాకా ఉండాలి. కానీ చాలామంది ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటారు, అది వేసుకోకండి, చింత చిగురు ఫ్లేవర్ అంతా పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న మసాలా వేసుకున్నా కానీ ఫ్లేవర్ అంతా పోతుంది, మనకి నార్మల్ కర్రీస్ తిన్నట్టే ఉంటుంది. చింత చిగురు ఫ్లేవర్ ఖచ్చితంగా తగలాలి అనుకుంటే ఒక చిన్న టిప్ అనమాట. అసలు ఎలాంటి మసాలాలు అలాంటి
చింత చిగురు కోడిగుడ్డను చేస్తున్నావా? ఆ, ఓకే.
ఎందుకు
ఆహా, నాన్నగా అయ్యేదే అమ్మ అడిగింది, చింత చిగురు కోడిగుడ్డేనా చేసేదంటే, అవును నేను తిననులే అన్నా.
అవును
మీ వరకు ఏం చేసుకోండి, ప్రసన్న చేస్తానది కానీ. సరే మరి.
ఏం చెప్తున్నా, ఎలాంటి మసాలా వేయకోకుండా, సారీ మర్చిపోయినా, ఎలాంటి మసాలా వేయకోకుండా ఇలా ఓన్లీ ఒక ఆనియన్ అంటే I mean అంటే ఆనియన్ చింత చిగురు ఎగ్ ఒక్కటి వేస్తే చాలన్నమాట, మంచిగా ఉంటుంది. మీకు కొత్త డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుంది. మరి కారం ఎంత వేయాలో మనకు తెలియదు కానీ కొంచెం అయితే వేసుకుంటున్నా ప్రజెంట్. ఒక్కరు సరిపోలేదు అనుకో తర్వాతకి వేసుకోవచ్చు, ఎందుకంటే మరి ఇది ఎలాంటి కారమో నేను అడగడం మర్చిపోయా. ఉప్పు కూడా కొంచెం వేసుకున్నా. ప్రజెంట్ అయితే కారం వేసాను, ఇంకో కర్రీ కూడా చేయాలన్నమాట. సో అందుకనేసి కలుపుతున్నా. ఇట్లా వేసుకుంటే మనకి మంచిగా చింత చిగురు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. లేదు మసాలాస్ వేసుకుంటే నార్మల్గానే ఉంటుంది, నార్మల్ కర్రీస్ తిన్నట్టే ఉంటుంది. మళ్ళీ కంటిన్యూషన్ చేస్తాను, నాకు కలపనీకి వస్తలేదు. ఫైనల్గా కలపడం అయితే అంత అయిపోయింది అనమాట. మొత్తం ఇలా ఉంది ఇక, కానీ చేస్తుంటేనే నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. స్మెల్ అయితే మస్తు వస్తుంది, నేను స్మెల్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట బాగా. ఎందుకు అంటే చింత చిగురు చింత చిగురు చింతకాయ చింతపండు ఎప్పుడైనా మనుషులను టెం టెంప్టింగ్ చేస్తాయి కదా, సో అలాగనే అనమాట. కలుపుతుంటే స్మెల్ భలేగా వస్తుంది, మంచిగా ఉంది. ఇక తర్వాత టేస్ట్ చేసినాక ఎలా ఉందో మళ్ళీ చెప్తాను నేను. ప్రజెంట్ అయితే ఈ కూర ఈ కూర ప్రాసెస్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం మగ్గినాక అంటే ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గినాక మూత పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. అంతే. ఎలా ఉందో చెప్పేసేయండి. తర్వాత ఇంకో కూర చేస్తున్నాను, <laughs> వెయిట్ చేయండి. అది కూడా ఎగ్గా నాన్ అంటే వెజిటే వెజిటేబుల్స్ అనేది మళ్ళీ చెప్తాను. గ్రౌండ్ అనమాట, వాలీబాల్ ఆడతారు, సీసం గోళీలు ఆడతారు. అక్కడ నిల్చున్నాము. మా మ్యా మా మ్యాగీ అనమాట. మ్యాగీ వచ్చేసి మా చిన్న మావయ్య అంటే నాలుగో మావయ్య వాళ్ళ కూతురు. ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట, నార్మల్గా రెగ్యులర్గా చేసుకునేదే. ఆల్రెడీ గిందాకలు ఆనియన్సే కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి అయితే వేసా అనమాట. స్టార్టింగ్ పోపు అయితే అంటే పోపు అంటే ఏమంటారు జీలకర్ర అలాంటివి ఏమయ్యాను, ఓన్లీ ఉల్లిగడ్డ వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి.
పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న, సాల్ట్ వేసుకున్న, పసుపు వేసుకున్న, ఎగ్స్ కొట్టుకున్న. ఇప్పుడు ఇక కారం ఒకటి యాడ్ చేసుకుంటే మన కర్రీ అయిపోయినట్టే అనమాట. కారం టేస్ట్ వైజ్ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోవాలి.
ఆ నెంబర్ నచ్చకపోతే మనం నోటిఫికేషన్ నెంబర్ పెట్టుకోవాలి.